హలో ఏంటి రమేష్?
ప్రియా, నేను రమేష్ మాట్లాడుతున్నాను. ఏంటి ఇవాళ కాలేజ్కి వెళ్ళలేదా?
లేదు, నేను కాలేజ్లోనే ఉన్నాను, ప్రాజెక్ట్ వర్క్. సరే, ప్రొఫెసర్ ఎప్పుడైనా పిలవచ్చు. ఏంటో త్వరగా చెప్పు.
ఏం లేదు, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
చెప్పు.
అది అది నిన్ను స్ట్రైట్గా కలిస్తేనే చెప్పగలను ప్రియా.
ఇవాళ ఛాన్సే లేదు Ramesh.
Please Priya.
Evening meet అవుదామా?
Evening seven o'clock విరిగిపోయిన పిల్లర్ దగ్గరకు వస్తావా? మీట్ అవుదాం.
ఓకే.
Thanks Priya. అమ్మా వెళ్ళొస్తాను.
రేయ్ ఇలారా.
ఏంటమ్మా? ఏంటి?
ఏంట్రా ఎప్పుడు పొద్దున పూటే కదా స్నానం చేస్తావు, ఇయ్యాలేంటి సాయంత్రం కూడా చేసావు? ఏమన్నా విషయమా?
అదేం లేదమ్మా.
ఊరికే చెప్పడం కాదు గానీ ఇవాళ అందంగా ఉన్నావురా.
అయితే ఒక వంద రూపాయలు కొట్టు.
ఇదే కదా వద్దనేది, సను విత్తేసాలు సంకనెక్కేస్తావు. మీ అబ్బా కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాడు, నువ్వు అడగగానే వంద రూపాయలు తీసివ్వడానికి పోరా.
మరి ఇంకెందుకు అందంగా ఉన్నానని చెప్పావు?
సరే అందంగా లేవనుకో.
యా పిచ్చమ్మా నీకు.
ఛే!
సైజు సరిగ్గా సెట్ అవుద్దా?
డ్రెస్ వేసుకొని చూసి కొనుక్కున్నట్టు దీన్ని వేసుకొని చూసి కొనుక్కుంటావా?
ఏ ఎటకారమా?
లేకపోతే ఏంట్రా, ప్రతివాడు తెలిసినా తెలియకపోయినా కొనుక్కెళ్తుంటే నువ్వేంట్రా ఎక్సెల్లా డబల్ ఎక్సెల్లా ఎక్స్పైరీ డేట్ అంటే అడుగుతున్నావు? పోరా, ఆడోళ్ళు ఎవరైనా వస్తే బాగోదు.
అడ్వర్టైజ్మెంట్లో సైజు జాగ్రత్త అని చెప్తున్నారు, అందుకని అడిగాం.
ఏం కావాలమ్మా?
చాక్లెట్ ఇవ్వు బాబు.
మామా నాకు టీ చెప్పలేదే.
తర్వాత ఇస్తాను.
ఏ మామా, ఒక వంద రూపాయలు ఉంటే ఇవ్వండిరా.
ఎందుకురా?
ఏ అవన్నీ మీకెందుకురా, వంద రూపాయలు ఉంటే ఇవ్వండిరా.
మ్యాటర్ ఏంటో చెప్పురా. చూడు మావా, మ్యాటర్ ఏంటో చెప్పు, ఫైనాన్స్ నేను ఇప్పిస్తాను.
ఏ ఇప్పుడు డబ్బులు ఇవ్వగలరా లేదా?
అరే అరే రమేష్, ఎందుకురా టెన్షన్ పడుతున్నా?
రే రే కుమారు, నువ్వు వంగు.
ఏంట్రా రాగానే వంగోమంటున్నా?
నువ్వు వంగరా చెప్తాను.
పొంగి త్రిపో.
దీనికోసమే.
అరే అరే అరే, ఆ డబ్బులతో నాకు పనుందిరా.
Thanks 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 రా, thanks కుమార్.
రే
పోతే పోనీరా, ఏదో మ్యాటర్ అన్నాడు, ముస్తాబై మరీ వెళ్తున్నాడు.
అరే ఆడు డబ్బుతో పాటు అది పట్టుకెళ్ళాడురా.
సారీ ప్రియా, లేట్ అయిందా?
లేదు, ఇప్పుడే వచ్చాను. భలే స్మార్ట్గా వచ్చేవేంటి ఇవాళ? సరే, ఏంటి విషయం సడన్గా రమ్మన్నావు?
ఏం లేదు, నీతో ఒక మ్యాటర్ చెప్పాలి.
ఏంటిది?
లేదు, ఇవ్వాలి.
ఏంటి చెప్పాలంటున్నావు, ఏదో ఇవ్వాలంటున్నావు?
నీకోసం ఒకటి తీసుకొచ్చాను. అయ్యో,
ఏంటిది?
అయ్యో లేదు, ఏం లేదు ప్రియా.
అబద్ధం చెప్పకు, చూపించు.
అయ్యో ఏం లేదు ప్రియా.
ఏ, నా కోసమే కదా తెచ్చావు, చూపించు రమేష్.
ఏ ఏ వద్దు ప్రియా, నేను చెప్ప
అది
చూసారా సార్, అమ్మాయిని లేపుకొచ్చిన కేసులా ఉంది.
నా మాట విను
లేపుకొచ్చిన కేసులా లేదయ్యా, చేతులు పట్టుకుని ఏదో గొడవ చేస్తున్న కేసులా ఉంది.
చూపించు రమేష్, అదేంటో చూపించు. నా కోసం తెచ్చావు కదా, దాస్తావేంటి?
ప్రియా, ప్రియా ప్రియా వదిలే ప్రియా, Priya please Priya, నేను చెప్పేది విను ప్రియా, ప్రియా.
Come on Ramesh, come on, చూపించు రమేష్.
రేయ్, ఏం చేస్తున్నారా ఇక్కడ?
లేదు, తెలిసిన అమ్మాయి సార్.
ఇదేంట్రా? మీ ఊరోళ్ళు తెలిసిన అమ్మాయితో మాట్లాడేటప్పుడు నిరోధించే మాట్లాడతారా? గాలి పట్టాలు ఎగరేసుకునేవాడివి, ఇప్పుడు గాలి తిరుగులు మొదలెట్టావా?
అదేం లేదు సార్.
ఏంటమ్మా, నీకు వీడు తెలుసా?
తెలీదు.
సార్ సార్ నాకేం తెలియదు సార్.
నువ్వు లేవరా, లే, లేవరా పైకి.
సార్ నేనేం తప్పు చేయలేదు సార్.
నిరోధ ప్యాకెట్ ఇస్తావు, నిరోధ ప్యాకెట్.
సార్ నేను చెప్పేది వినండి సార్.
రారా రారా, స్టేషన్
ప్రియా, ప్రియా,
పోకిరి ఏదో సార్, ఒంటరిగా రోడ్డు మీద ఏమని వెళ్ళవట్లా.
కానీ పని చెప్తాను.
కాళ్ళు చేతులు ఇరక్కొట్టి
రారా,
ఏంటి అలా అనేసావు ప్రియా?
స్టేషన్ వేయండి సార్, అప్పుడే ఈడికి బుద్ధి వస్తుంది. యాదవ్ సచ్చినోడికి.
ఎక్క. అయ్యా, పంపించావు.